ఏర్పేడు మండలంలో కందాడు హైస్కూల్ కిషోర బాలికలకు వారు ఆహారంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లక్ష్మి మాట్లాడుతూ పాఠశాలకు వచ్చేసినటువంటి ప్రతి పిల్లలకు కూడా ఆహారపు అలవాట్లను చాలా పరిశుభ్రంగా చూసుకోవాలని, అలాగే తీసుకునే ఆహారం కూడా ఎక్కువ శాతం ఇమ్యూనిటీ కలిగిన ఆహార పదార్థాలను తీసుకుంటే శరీరం కూడా దృఢంగా ఏర్పడుతుందని, తద్వారా రాబోయే కాలంలో కూడా ఆరోగ్యంగా ఉంటారని, ఆహారం తినే ముందు చేతులు చాలా బాగా శుభ్రపరచుకోవాలని, అలాగే మనం ఉన్న పరిసరాలను కూడా శుభ్రపరచుకోవాలని కిశోర బాలికలకు లక్ష్మి వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి community health officer Lakshmi, ICDS supervisor Sridevi, HM Varaprasad, Pragathi coordinator Subhash Chandraiah, Sumalatha, Rajeshwari తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే యూరిన్ పోస్తున్నప్పుడు ఇంకేదైనా ఇబ్బంది అనిపించడం, ఫాస్ట్గా యూరిన్ పోయాలి అనే ఒక సెన్సేషన్ ఉండడం, ఈ యొక్క సిమ్టమ్స్ ఎందుకు ఉంటాయి, ఎందుకు వస్తాయి? ఓకే, ఒక క్వశ్చన్లో అడిగేస్తున్నాము, చాలా పెద్ద క్వశ్చన్ యాక్చువల్లీ ఇది. ఏంటంటే మనం హైజీనిక్ ప్రాక్టీసెస్ సరిగా లేకపోతే, ఎస్పెషల్లీ వాష్రూమ్స్, ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళండి, ఫస్ట్ మనం చేయాల్సిన పని ఒక్క బకెట్ ఆఫ్ వాటర్ తీసుకొని నీట్గా ఫ్లష్ చేసేసుకోవాలి బాత్రూమ్. ఎందుకు ఫ్లష్ చేయాలి? ఆల్రెడీ ఎవరో వెళ్ళుంటారు కదా యూరిన్కి, వాళ్ళు సరిగా ఫ్లష్ చేశారా లేదా తెలియదు కదా. ఆ చుట్టుపక్కల మనం ఏ రూమ్ ఎక్కడైతే వాష్రూమ్కి వెళ్తున్నామో ఒక బకెట్ నీళ్ళు తీసుకొని ఫస్ట్ అది క్లీన్ చేసేసి తర్వాత మీరు వాష్రూమ్కి వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే ఆల్రెడీ ముందు వెళ్ళిన పర్సన్ హైజీనిక్గా యూరిన్ పోసాడో లేదో తెలియదు, పైన నించోనే పోసాడో కూర్చొనే పోసాడో, అక్కడున్న micro organism, so many urine అంటేనే వేస్ట్ పదార్థం. మల విసర్జన, మూత్ర విసర్జన వల్ల ఏంటి, మన బాడీలో ఉన్న వ్యర్థాలని బయటకు పంపిస్తూ ఉంటాం. ఆ వ్యర్థాలలో సో మెనీ బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఓకే, ఆ బ్యాక్టీరియాస్ ఏమవుతాయి, ఆల్రెడీ మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు యూరిన్ పాస్ చేయడం వల్ల ఆ చుట్టుపక్కలంతా కూడా బ్యాక్టీరియా ఉంటుంది. ఎందుకని మనం ఒక బకెట్ వాటర్ తీసుకొని పోసామంటే ఆ వేస్ట్, ఆ యొక్క బ్యాక్టీరియాస్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి మనం వాష్రూమ్కి వెళ్తే ప్రాబ్లం. వన్ మోర్ థింగ్, వాష్రూమ్కి వెళ్ళాం కదా, మళ్ళీ మనం ఏం చేయాలి, నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అప్పర్ పార్ట్ నుంచి లోయర్ పార్ట్ని క్లీన్ చేయాలి, లోయర్ పార్ట్ నుంచి అప్పర్ పార్ట్ని క్లీన్ చేయకూడదు. ఆనస్ నుంచి వెజనాకి ఎప్పుడూ క్లీన్ చేయకూడదు, వెజనా నుంచి ఆనస్కి క్లీన్ చేయాలి. ఓకేనా? ఉమెన్సే ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత వరకు వెజైనా దగ్గర నుంచి కిందకి ఆనస్ పార్ట్ కాడికి వెళ్ళాలి. ఎందుకంటే వెజైనా దగ్గర నుంచి మనకి ఎస్పెషల్లీ మెన్స్ట్రువల్ పీరియడ్లో ఉన్నప్పుడు బ్లీడ్ అవుతూ ఉంటుంది. మన బ్లీడింగ్ ఆల్రెడీ వేస్ట్ ప్రొడక్ట్ బయటకు వెళ్ళిపోతుంది. ఆ యొక్క వేస్ట్ మనకి ఆ ద్వారం ద్వారా గర్భసంచి చాలా స్మూత్గా ఉంటుంది, సర్విక్స్ కానీ లోపల ఉన్న యూట్రస్ కానీ. ఈ యొక్క ఆల్రెడీ మనకి మల విసర్జన చేసి ఉంటాం కదా, మల విసర్జన చేసినప్పుడు ఆ వేస్ట్ ప్రోడక్ట్ ఆల్రెడీ దాని ద్వారా మనం ఇలా పైకి మనం క్లీన్ చేసామంటే ఆ బ్యాక్టీరియా లోపలికి, అంటే మన గర్భసంచికి అలాగే ఆ యొక్క సర్వీక్స్ లోపలికి వెళ్ళి గర్భసంచి చాలా సెన్సిటివ్గా ఉంటుంది, దాన్ని డ్యామేజ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల అందరూ కూడా అప్పర్ పార్ట్ నుంచి లోయర్ పార్ట్కి క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు లోయర్ పార్ట్ నుంచి అప్పర్ పార్ట్కి క్లీన్ చేయకూడదు.